అప్పుల భాధ నుండి విముక్తి పొందడం ఎలా అసలు?
అసలు దానికి రూట్ కాజ్ క్లారిటీగా తెలియాలి. అప్పు అనేది ఎలా పుడుతుంది? అప్పు అనేది ఏం చేస్తుంది? లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చేస్తుంది? నెగిటివ్ ఎనర్జీ వల్ల పుడుతుంది అంటారు. అంటే మీ లోపల నెగిటివిటీ ఎక్కువ ఉంటే అప్పుగా మీ జీవితంలో అది ఎదురవుతుంది ఆ energy. Like attracts like. First మీరు ఏం చేయాలంటే మేడం, ఇక్కడ క్లెన్సింగ్ జరగాలి. అంటే మన లోపల క్లెన్సింగ్ జరగాలి. ముఖ్యంగా నేను 3 క్లెన్సింగ్ల గురించి మాట్లాడతాను మేడం. ఒకటి భౌతికంది, 2 మానసికంది, మూడోది ఆధ్యాత్మికంగా. ఫస్ట్ భౌతికంగా చూసినట్టయితే ఎవరికైతే డెప్స్ ఎక్కువ ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే రూమ్ చాలా నీట్గా ఉంచుకోండి. ఏది చాలామంది ఆ ఇంట్లోకి వెళ్ళగానే ఫ్రంట్ రూమ్గా వచ్చి చాలా డస్టీగా ఉన్నారనుకోండి, ఎక్కువ డెప్స్ ఏర్పడుతుంటాయి. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ కదా. ముందు ఏంటంటే ఇంటి వాతావరణాన్ని ఎప్పుడు కూడా నీట్గా ఉంచుకోవడం అలవర్చుకోవాలి. ఇది భౌతికంగా. సో దానితో పాటు ఏదైనా పాత వస్తువులు ఏమైనా ఉంటే వాడనివి ఇంటి నుంచి బయట తీసేయాలి. నెక్స్ట్ వ్యాలెట్, మనం యూజ్ చేసే పర్స్ ఉంటుంది కదండి, డెప్స్ ఉన్న వాళ్ళు ఎక్కువ ప్రతి శుక్రవారం క్లెన్సింగ్ చేసుకోండి, అంటే క్లియర్ చేసుకోండి. అంటే నెగిటివిటీ అంటే ఓల్డ్ రిసిప్ట్స్ కానీ, ఓల్డ్ బిల్స్ కానీ, ఓల్డ్ ఏదైనా ఉంటే తీసేయండి లోపల నుంచి.
ఇలా తీసేయడం వల్ల అప్పులు పోతాయా అండి?
ఎలా పోతాయండి చూడండి మేడం, ఇదంతా కూడా సైంటిఫిక్గా నేను చెప్తాను. ఒక నెగిటివ్ ఎనర్జీ
అంటే వినడానికి చూసే వాళ్ళకు విచిత్రంగా అనిపించవచ్చు.
ఉంటుంది మేడం. అంటే
వ్యాలెట్ క్లీన్ చేసుకుంటే అప్పులు పోతాయి, డబ్బులు వస్తాయి అంటే ఎలా నమ్మేది అని అనుకుంటారు.
అసలు నిజం, నేను కూడా అదే ఫస్ట్, నేను కూడా సైన్స్ స్టూడెంట్, నేను కూడా ఫస్ట్ అలాగే అనుకున్నాను. బట్ ఎప్పుడైతే నేను చెప్పిన తర్వాత నా స్టూడెంట్స్కి వచ్చిన రిజల్ట్స్ ఆధారం చేసుకుని నమ్ముతాను. ఇప్పుడు చూడండి, దైవం ఉందా లేదా అంటే ఏం చెప్తారు మేడం?
దాదాపు 12 మెంబర్స్ ని కలిశాను సార్ నేను. మాక్సిమం 12 మెంబర్ గురువుల్ని కలిశాను సార్. కానీ నాకు ఇంత అద్భుతమైన సబ్జెక్ట్ అంటే ఇంత థియరీ లేకుండా ప్రాక్టికల్ చేయించిన ఏకైక గురువు అంటే మీరే సార్ నాకు.
చాలా thank you sir. మంచి రిజల్ట్స్ వచ్చాయి సార్ మాకు. స్టార్ట్ చేసిన ఫస్ట్ లోనే నేను ఒక 6 మంత్స్ నుండి ఎదురు చూస్తున్న పెండింగ్ బిల్స్ రెండు వచ్చాయి సార్. 2,24,000 ఒకటి, 1,05,500 ఒకటి సార్. నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you sir. నేనంటే ఇంత అనుకోలేదు sir. Thank you sir, thank you so much.
Thank you so much అండి.
సార్ నేను చాలా హ్యాపీగా ఉన్నా సార్. మా కోడలికి జాబ్ వచ్చింది సార్. 4 ఇయర్స్ నుండి వెయిట్ చేస్తున్నాం సార్ మేము. మెడికల్ ఆఫీసర్ గా డైరెక్ట్ గా గెస్టెడ్ పోస్ట్ సార్ అది. నేను చాలా హ్యాపీగా ఉన్నాను సార్. మీ క్లాస్ నేను కంటిన్యూ చేస్తాను సార్.